హలో అందరికీ, welcome to our YouTube channel.
Super visual.
కాకులు వాలనుకున్న మా Kotappakonda.
చూస్తుందైతే ఈ Kotappakonda అనమాట. Kotappakonda అయితే మా నియర్ బై ఉన్న టౌన్ ఏరియాకి దగ్గర ఉంటుంది. మేమైతే ఎప్పుడైనా మనశ్శాంతి కోసం అయితే Kotappakonda దగ్గరికి అయితే వస్తూ ఉంటాము. ఈ రోజు అయితే పౌర్ణమి, పౌర్ణమి వేళ అయితే మేమైతే Kotappakonda ను దర్శించడం జరిగింది. మాకైతే దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే వినాయక స్వామి టెంపుల్. గిరి ప్రదక్షిణ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అలాగే మెట్ల మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళు కూడా ముందుగా వినాయక స్వామిని దర్శించుకొని వాళ్ళ నడకని స్టార్ట్ చేస్తారు. మేము కూడా అలాగే వినాయక స్వామిని దర్శించుకొని మా గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాము. ఈ Kotappakonda narasaraopet కి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. Kotappakonda రావాలనుకునే వాళ్ళకి బస్ స్టాండ్ నుంచి బస్సెస్ అండ్ ఆటోలు అయితే అవైలబుల్ గా ఉంటాయి. మేము చిన్నప్పటి నుంచి చాలా సార్లు అయితే ఈ Kotappakonda కి అయితే వచ్చాము. Kotappakonda కి పేరు ఎలా వచ్చింది అయితే ఈ Kotappakonda పేరుకి వెనక ఒక అందమైన భక్తి కథ ఉంది. పూర్వం ఈ ప్రాంతంలో కోటయ్య అనే ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు శివభక్తుడు. ఆ రైతు ప్రతిరోజు ఉదయం ఒంటరిగా ఈ కొండపైకైతే ఎక్కి ఒక చిన్న శివలింగాన్ని అయితే పూజించేవాడంట. ఎండైనా వానైనా అతను ఆ స్వామి పూజనైతే ఒక్కరోజు కూడా ఆపలేదు. ఆ భక్తి చూసి shiva ఆ రైతు యొక్క కలలోకి వచ్చి నువ్వు నాకు చాలా ఇష్టమైన భక్తుడివి అని చెప్పాడంట. అలాగే shiva ఈ కొండ మీద నా రూపం శాశ్వతంగా వెలిసిపోతుంది అని చెప్పాడంట. ఆ రోజు నుంచి ఈ కొండను ప్రజలు ప్రేమగా కోటయ్యకొండ అని పిలవడం అయితే ప్రారంభించారు. తర్వాత కాలక్రమేణా అది Kotappakonda గా మారిపోయింది.
ఇది నాకు తెలిసిన స్టోరీ.
ఈ గిరి ప్రదక్షిణ ఇంచుమించుగా తొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. మేము ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ చేసాము. ఇక్కడ నాకు నచ్చిన విశేషం ఏంటంటే ప్రత్యేకంగా narasaraopet నుంచి Kotappakonda కి కొన్ని బస్సెస్ అయితే పెట్టారు. అలాగే దారి మధ్యలో తాగడానికి వాటర్ అయితే పెట్టారు. అలా shiva ని పాటలు పెట్టుకొని మంచి మంచి విజువల్స్ ఎంజాయ్ చేస్తూ మా నడకనైతే కంటిన్యూ చేసాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్ నుంచి అయితే మనం రైట్ తీసుకోవాలి. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేస్తే మంచిదని భావిస్తారు. అందుకే మేము కూడా కార్తీక పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ అయితే చేద్దాం అనుకున్నాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ చేయడం, అది కూడా కార్తీక పౌర్ణమి రోజు. ఇక్కడైతే మనకి పాలును బిస్కెట్లు అయితే ఇస్తున్నారు. నేనైతే పాలు తీసుకోలేదు, బట్ బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది అక్కడక్కడ ఇలా పాలు మంచినీళ్ళు ఇలా ఇవ్వడం.
నాకు గిరి ప్రదక్షిణ అనేది ఫస్ట్ టైం, బట్ మా అమ్మ నాన్న కుదిరిన ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.
సేఫ్టీ గురించి అక్కడక్కడ పోలీసులు కూడా ఉన్నారు. అంతా బాగుంది కానీ రోడ్లో రాళ్ళు మాత్రం మామూలుగా లేవు. చిన్న చిన్న అయితే మామూలుగా కుచ్చుకోవట్లేదు. ఆ దేవుడు పరీక్ష పెట్టినట్టే ఉంది.
అందరికి
అందరికీ కుచ్చుకుంటున్నా ఆ దేవుని మీదే భారం వేసి అయితే నడుస్తున్నారు. Kotappakonda పైన కాకులు తప్ప మిగతా పక్షులన్నీ ఎగురుతాయి. కానీ కాకి మాత్రం మీకు ఎక్కడా కనపడదు. దాని వెనక రీజన్ మీకు ఏమైనా తెలుసా? నాకు తెలిసిన కథ ప్రకారం ఇక్కడ త్రికోటేశ్వర స్వామి స్వయంగా తపస్సు చేశారంట. అయితే అప్పుడు రాక్షసులు వచ్చి ఆ తపస్సుని భంగం చేయడానికైతే ప్రయత్నించారు. సో దానికి శివుడికి చాలా కోపం వచ్చేసి వాళ్ళందరినీ భస్మం చేసేసాడంట. ఆ నేల అప్పుడు పవిత్రం అయిపోయిందంట. ఆ రోజు నుంచి మాంసం తినే పక్షులు అక్కడికి వెళ్ళలేవు, ప్రత్యేకంగా కాకులు. ఇది నాకు తెలిసిన స్టోరీ. మీకేమైనా Kotappakonda గురించి ఏమైనా విశేషాలు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక్కడ వినాయకుడిని అందరు దర్శించుకొని అయితే వెళ్తున్నారు.
కనిపిస్తున్న శివయ్య పెయింటింగ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
పురాణాల ప్రకారం ఒక కథ ఉండేది. కొండకావూరులో ఒక పరమ భక్తుడు ఉండేవాడు. ఆమె మొదటి కుమార్తె ఈ ఆనందవల్లి. ఈ ఆనందవల్లి శివుడికి పరమ భక్తురాలు. ఎండొచ్చినా వానొచ్చినా ప్రతిరోజు పూజలైతే చేసేది. ఒకరోజు ఆమె ఈ కొండపైకి వచ్చి స్వామి పరమేశ్వరుని ఎలాగైనా కలవాలి అని చెప్పి గాఢమైన తపస్సు అయితే స్టార్ట్ చేసింది. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, కానీ ఆమె తపస్సు ఆగలేదు. ఆమె భక్తి చూసి శివుడు ఆమె ముందే ప్రత్యక్షమయ్యాడట. ఆనందవల్లి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. అందుకే ఆ శివుని ఆలయం పక్కనే ఆనందవల్లి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఇంకో విశేషం ఏంటంటే ఆనందవల్లి ఆలయం దగ్గర కూడా కాకులు కనిపించవు. ఎందుకంటే ఒకప్పుడు అమ్మవారి తపస్సు సమయంలో ఒక కాకి ఆమె తపస్సు భంగం చేసిందంట. ఆ తపస్సు వల్ల ఆ కాకి అక్కడే నేల మీద చనిపోయింది. ఆ రక్తం నేలలో కలిసిపోయి ఆ స్థలం పవిత్రమైపోయింది. అప్పటి నుండి ఆ ప్రదేశానికి కాకులు రావడం ఆగిపోయిందంట. ఇది ఇంకొక కథనం. ఇలా Kotappakonda లో త్రికోటేశ్వర స్వామి గుడి మాత్రమే కాదు, ఆనందవల్లి అమ్మవారి ఆలయం కూడా అంతే పవిత్రమైనది. మేము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు క్లైమేట్ అయితే చాలా బాగుంది. మాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదు.
వాళ్ళు చెప్పిందంట ఆయన ఒక్కడే. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఉన్న వచ్చి తీసుకొచ్చాడంట ఆయన.
ఆల్మోస్ట్ గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అవబోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అన్నదానం అయితే జరుగుతుంది. ఇక్కడ మూడు కొండలు ఉంటాయి, దాన్ని త్రికోటేశ్వర ఆలయం అంటారు. ఒక్కొక్క కొండ ఒక్కొక్క రూపానికి ప్రతీక. ఒక కొండ బ్రహ్మ, ఒక కొండ విష్ణు, ఒక కొండ మహేశ్వరుడిగా భావిస్తారు. కొండపైన ఉన్న ఆ శివుని దర్శించడానికి మనకైతే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటేమో మెట్ల మార్గం, ఇంకోటేమో ఘాట్ రోడ్డు.
ఫైనల్లీ మనం ఎక్కడైతే మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామో అక్కడికే రీచ్ అయిపోయాం. మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసింది మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి.
ఫైనల్లీ నా ఫస్ట్ గిరి ప్రదక్షిణ కంప్లీటెడ్. హ్యాపీ.
మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయింది అయితే నైన్ థర్టీ కలా. టోటల్గా అయితే మాకు టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవ్వడానికి.
ట్రాఫిక్ జామ్ వల్ల మాకైతే ఆల్మోస్ట్ టూ అవర్స్ అయితే పట్టింది కింద నుంచి పైకి రావడానికి. అది కాక ఫ్రీ బస్ వల్ల చాలా మంది జనాలు అయితే ఉన్నారు.
శివయ్యను దర్శించుకునే ముందు మొదటిగా అందరూ ఆనందవల్లి అమ్మను అయితే దర్శించుకుంటారు. అలా దర్శించుకుని శివయ్య దర్శనానికి అయితే వెళ్తారు.
Super visual.
Free దర్శనం అయితే ఫుల్గా ఉన్నారు. మేమైతే టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం అయితే చేసుకున్నాము. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. అలా మా దర్శనాన్ని అయితే కంప్లీట్ చేసుకొని మేము ఇంకా రిటర్న్ అయిపోయాము.
ఇక్కడ నించున్న వారు అన్నదానం కోసం అయితే ఉన్నారు. మనకైతే టెంపుల్ ముందే అన్నదాన సత్రం అయితే ఉంటుంది.
ఇంతటితో మా KotappakondaVlog అయితే కంప్లీట్ అయిపోయింది. మా KotappakondaVlog మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే please like, share and subscribe.